అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. పోతే దాదాపు 5 సంవత్సరాల తర్వాత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు నెల్లూరులో. వాడు ఉన్నాడు కదా డెక్కా ఇట్ట pinnelli ramakrishna Reddy, వాడిని అరెస్ట్ చేస్తే వాడు జైల్లో ఉంటే వాడిని చూడడానికి, వాడిని పరామర్శించడానికి ఈరోజు నెల్లూరుకు వచ్చి నెల్లూరులో ఒక ప్రెస్ మీట్ పెట్టారు. వాడిని చూసిన తర్వాత, వాడిని పరామర్శించిన తర్వాత, ఆ ప్రెస్ మీట్ నేను చూసిన తర్వాత ప్రెస్ మీట్ అంటే ఇలా కూడా పెట్టొచ్చా అనే ఒక అభిప్రాయం కలిగింది నాకు. తర్వాత అంటే ఆ మాటలు విన్న తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారి మాటలు విన్న తర్వాత ఓడిపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా సిగ్గు రాలేదనిపించింది. ఓడిపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా సిగ్గు రాలేదనిపించింది. గతంలో ఏ మాటలైతే మాట్లాడారో, ఏ అబద్ధాలు అయితే మాట్లాడారో అయ్యే అబద్ధాలు, అయ్యే ఉత్తకోతలు, అయ్యే పచ్చి అబద్ధాలు మళ్ళీ అలాగే మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. నిజంగా జగన్మోహన్ రెడ్డి నిజంగా సిగ్గుందో లేదో నాకే తెలియలా. నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారా అంటే మీకు వినిపిస్తాను ఏం మాట్లాడారో చూడండి. అయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. లైక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, మీరు లైక్ చేయండి. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడారో మనం 1 by 1 విందాం. చెప్పయా, ఫస్ట్ నేను చెప్పు.
ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో రెడ్ బుక్స్ అని చెప్పి రెడ్ బుక్లు పెట్టుకొని ఉండరు. చంద్రబాబు నాయుడు స్థాయిలో చంద్రబాబు నాయుడు ఒక రెడ్ బుక్, లోకేష్ స్థాయిలో లోకేష్ ఒక రెడ్ బుక్, ఎమ్మెల్యే స్థాయిలో ఎమ్మెల్యే ఒక రెడ్ బుక్, మండల స్థాయిలో మండల నాయకుడు ఒక రెడ్ బుక్,
జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర రెడ్ బుక్ లేదు. అది ఉండేది లోకేష్ గారి దగ్గర. మీ గత 5 ఏళ్ళలో మీరు చేసిన అక్రమాలు కానీ, మోసాలు కానీ, మీరు చేసిన దౌర్జన్యాలు కానీ అన్ని కూడా లోకేష్ గారు రెడ్ బుక్లో రాసుకున్నారు. ఆయన దగ్గర మాత్రమే ఉంది రెడ్ బుక్ ఉంది. సో ఎవరి దగ్గర లేదు అది. అంటే అయ్యే అబద్ధాలు మళ్ళీ మళ్ళీ ప్రజల్ని మళ్ళీ ఏం చేయాలని, ఎలా గొర్రెలు చేయాలని ఆలోచిస్తున్నారో మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కాల. ఇంకా చాలా మాట్లాడారు. అయ్యో ఈ ఆనిముత్యాలు ఇవి మీరు చూడండి ఒకసారి వినండి ఈ ఆనిముత్యాలని
గ్రామ స్థాయిలో గ్రామంలో ఇంకో రెడ్ బుక్, గ్రామ స్థాయిలో ఇంకో నాయకుడు, గ్రామ స్థాయిలో ఇంకో రెడ్ బుక్. రెడ్ బుక్లలో పెట్టుకొని ఏం చేస్తా ఉన్నారు?
ఏం చేస్తున్నారు?
అతి దారుణంగా అన్యాయంగా ఆస్తులు ధ్వంసం చేస్తా ఉన్నారు. రాష్ట్రం మొత్తం దాన్ని చూస్తా ఉంది, కానీ ఎవడు మాట్లాడడం లేదు.
ఎందుకు మాట్లాడాలి మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? ఎందుకు మాట్లాడాలి అంటే రాష్ట్రమంతా చూస్తుంది, ఎవరు మాట్లాడలేదు అంటారు. అంటే రాష్ట్రం అందరూ చూస్తున్నారు, వాళ్ళకి అందరూ తెలుసు, రాష్ట్ర ప్రజలకు అందరూ తెలుసు వాళ్ళు చేసేది కరెక్ట్ అని.
గత 5 ఏళ్ళలో మీరు అధికారం ఉన్నప్పుడు మీరు చేసిన ఆ దౌర్జన్యాలు, అక్రమంగా కట్టుకున్నారు, అక్రమంగా ఆ భూమిని స్వాధీనం చేసుకున్నారు. సో అవన్నీ అక్రమంగా ఉన్నాయి కాబట్టి అవి కూలగొడుతున్నారు, అవి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. ఇది రాష్ట్ర ప్రజలు అందరూ తెలుసు, ఇది అందరూ తెలుసు. సో తెలిసినప్పుడు ఎందుకు మాట్లాడతారు? ఎవరు మాట్లాడరు కదా. నిజంగా వాళ్ళు నిజం ఉన్నప్పుడు, వాళ్ళు నిజంగా పరిపాలిస్తున్నప్పుడు, వాళ్ళు నిజంగా ఆ భూముల్ని కానీ అన్ని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకునేటప్పుడు ఎందుకు మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి? చెప్పు. తర్వాత
దొంగ కేసులు పెడతా ఉన్నారు, పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తా ఉన్నారు,
అబ్బో బా దొంగ కేసులు పెట్టడం మనకు మాత్రం చేత కాదు కదా. దొంగ కేసులు పెట్టడం మనకు అస్సలు చేత కాదే. మీరు పెట్టిన ప్రతి కేసు దొంగ కేసులే. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారంటే అది ఒక దొంగ కేసు, అది వాడి మీద కేసు. దానికి ఒక లైక్ కొట్టాడంటే ఈ లైక్ ఎవడు కొట్టాడు వాడిని జైల్లో పెట్టండి, వాడి మీద ఒక కేసు. ఆ వీడియోని షేర్ చేస్తే, ఆ పోస్ట్ని షేర్ చేస్తే ఆ వ్యక్తిని కూడా జైల్లో, వాడిని కూడా జైల్లో పెట్టండి, ఎందుకు షేర్ చేయాలి, వాడు ఎందుకు లైక్ కొట్టాలి అని ప్రతి ఒక్కటి చిన్న స్థాయి నుంచి, చిన్న చిన్న కార్యకర్తల నుంచి, చిన్న చిన్న సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళ స్థాయి నుంచి అందరిని కూడా పెద్ద పెద్ద chandrababu నాయుడు గారి స్థాయిలో కూడా అన్ని కూడా తప్పుడు కేసులు నువ్వు పెట్టింది అన్ని కూడా తప్పుడు కేసులు జగన్మోహన్ రెడ్డి. అసలు ఏం మాట్లాడుతున్నావు నీ అసలుకి ఇంకా నువ్వు మారవా? ఇలాగే ఉంటావు నువ్వు? సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నారు.
దొంగ కేసులు పెడతా ఉన్నారు, వాళ్ళే కొడతారు, మన ఇటువైపున కేసులు పెడతా ఉన్నారు. రాష్ట్రం మొత్తం ఇది చూస్తా ఉంది. చిన్ని చెట్లు నరికేస్తా ఉన్నారు, ఆస్తులు ధ్వంసం చేస్తా ఉన్నారు, కనిపిస్తా ఉంది.
చూస్తుందిరా కానీ చెట్లు ధ్వంసం కొట్టేస్తున్నారు, ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎవరు చెట్లు కొట్టేసింది? మనం హెలికాప్టర్లు రావాలంటే కింద ట్రాఫిక్ ఆఫ్ చేయాలి, ఆయన పైన వస్తే కింద ఆఫ్ చేయాలి. ఆయనకి ఏమన్నా దగ్గరలో కానీ చెట్లు కానీ ఉంటే చెట్లు మొత్తం పచ్చగా కనిపిస్తే దాన్ని మాత్రం నాశనం చేయాలి, తగలబెట్టాలి, కొట్టేయాలి. అసలు సిగ్గుని మాట్లాడుతా అంటే నువ్వు 5 సంవత్సరాలు నువ్వు మర్చిపోయి మాట్లాడుతున్నావు అనుకుంటా జగన్మోహన్ రెడ్డి. 5 సంవత్సరాలు నువ్వు చేసిన ఏ పాలన అయితే ఉందో, నువ్వు చేసిన పనులు ఏవైతే ఉన్నాయో అయ్యేం మాట్లాడుతున్నావు నువ్వు ప్రెస్ మీట్లోకి వచ్చి. చెట్లు కొట్టేయడం, దొంగ కేసులు అన్ని చేసింది నువ్వే. నువ్వు చేసిన తప్పులే నువ్వే మాట్లాడుకుంటున్నావు, నువ్వే చెప్పుకుంటున్నావు రాష్ట్ర ప్రజలకి. సిగ్గు లేకుండా, సిగ్గు కాసంత సిగ్గు ఉందా నీకు?
ఎమ్మెల్యేలు ఏకంగా జేసీబీల మీద, పొక్లైన్ల మీద ఎమ్మెల్యేలే స్వయంగా తీసుకేసి ఏకంగా పోయి బిల్డింగ్లు పగలగొట్టే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు.
బద్దలు కొడతారు, బద్దలు కొడతారు. ఆ కాకినాడలో మనకు కొట్టారు కదా, కాకినాడలో వాడు ఉన్నాడు కదా, వాడు పెద్ద డెకాయిట్ వాడు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ వాడు.
మీరు ఇష్టం వచ్చినట్టు దోచుకోవచ్చు, మీరు ఇష్టం వచ్చి కట్టుకోవచ్చు. ఆంధ్ర ప్రభుత్వం మాత్రం చూస్తూ ఊరుకోవాలి. ఇంకానా తర్వాత
ఇంతటి దారుణంగా నిజంగా చేస్తా ఉన్నారు అని అంటే ఎల్లకాలం ప్రభుత్వం మీది కాదు, ఎల్లకాలం రోజులు మీయే ఉండవు chandrababu, అది గుర్తుపెట్టుకో.
నువ్వు గుర్తుపెట్టుకో ఫస్ట్. నువ్వు కానీ గుర్తు పెట్టుకొని ఉంటే 5 సంవత్సరాలు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, ఈ 5 సంవత్సరాలు నువ్వు గుర్తు పెట్టుకుంటే నీకు పరిస్థితి ఉండేది కాదు. కనీసం ప్రతిపక్షం అన్నది దక్కి ఉండేది నీకు. ఈరోజు నీకు ప్రతిపక్షం కూడా దక్కల, నీకు గుర్తు లేదు. నేనే 30 ఏళ్ళు అధికారంలో ఉంటా అని చెప్పి ఎర్రవీగి ఇష్టం వచ్చినట్టు నువ్వు ప్రవర్తించావు. ఫస్ట్ నువ్వు గుర్తుపెట్టుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు గుర్తుపెట్టుకోవాలి మీరు, సరేనా? తర్వాత
మీ పాపాలు పండుతా ఉన్నాయి వేగంగా,
మీ పాపాలు పండబట్టే కదా ఈరోజు మీరు ఈ స్థాయిలో ఉన్నారు. మీ పాపాలు పండబట్టే కదా నువ్వు ఈరోజు స్థాయిలో ఉన్నారు. ప్రతిపక్షం కూడా లేదు ఈరోజు, 11 సీట్లే ఇచ్చారు. మీరు చేసిన అధికారం ఉన్నప్పుడు అందరూ కూడా తప్పులు చేశారు తప్పులు చేశారు అంటున్నారు. మీరు చేసిన తప్పులు కాదు, పాపాలు. అది గుర్తుపెట్టుకోండి. మీరు చేసింది పాపాలు, తప్పులు కాదు, పాపాలు మీరు చేసింది. ఆ పాపాలు మిమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చాయి. తర్వాత
ప్రజలు దీన్ని క్షమించని పరిస్థితులు లేక వస్తారు. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు కూడా ఉంటాయి.
చెప్పేశారు కదా నీకు బుద్ధి.
చేతనైతే మంచి చేయండి, మంచి చేసి ప్రజల మనసులు గెలుచుకుని ఓట్లు ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలబడే కార్యక్రమం చేయండి. కానీ
ప్రజల మనసు గెలుచుకోబట్టే ఈ రోజున ఇంత భారీ విజయాన్ని సాధించింది కూటమి. నువ్వు సంపాదించుకోలేదు కాబట్టి నీకు 11 సీట్లు మాత్రమే ఇచ్చారు. ప్రతిపక్షం కూడా నువ్వు పనికి రావు అని చెప్పి ప్రతిపక్షం కూడా ఇవ్వాల నీకు. అది గుర్తుపెట్టుకోవాలని ఫస్ట్ నువ్వు. తర్వాత
తప్పుడు రాజకీయాలు ఈ మాదిరిగా నువ్వు ఒక్కరివే చేస్తావు అనుకుంటా ఉన్నావు. ఇదే మాదిరిగా కొనసాగితే రాష్ట్రంలో ఒక తప్పుడు సాంప్రదాయానికి నువ్వు నాంది పలుకుతా ఉన్నావు. నువ్వు వేసే ఈ
ఇది చాలా పెద్ద మాట. ఇది చాలా ముదర మాట ఇది. అసలు తప్పుడుగా పరిపాలించింది తప్పుడు వ్యక్తివి నువ్వు. అసలుకి విత్తిందే నువ్వు. నువ్వు విత్తి, నువ్వు ఆ పాపాన్ని విత్తి, నువ్వు ఆ దౌర్జన్యాన్ని విత్తి, నువ్వు ఆ దోపిడీని విత్తి, అన్నీ కూడా నువ్వు అక్రమంగా అన్ని కూడా విత్తి ఈరోజు నువ్వు అక్రమంగా అదే కోసుకుంటున్నావు. నువ్వు నీ స్థాయి అక్కడికి దిగజారింది, గుర్తుపెట్టుకోవాలి.
బీజం, నువ్వు వేసే ఈ తప్పుడు సాంప్రదాయం, రేపొద్దున నువ్వు వేసే ఈ బీజం చెట్టు అవుతుంది. రేపొద్దున నువ్వు ఏదైతే ఇత్తుతావో అదే పండుతుంది. రేపొద్దున మళ్ళీ మీ గ్రామాలలో మీ కార్యకర్తలకు ఇదే పరిస్థితిని ఇదే మాదిరిగానే మళ్ళీ జరిగే కార్యక్రమాలు కూడా
పండబట్టి అక్కడికి వచ్చింది. అంటే బెదిరిస్తున్నాడా? నాకు అర్థం కాల. బెదిరిస్తున్నావు నువ్వు.
అంటే ఈరోజు మీరు ఇక్కడ చేస్తారు కాబట్టి రేపు మేము ఒకవేళ అధికారంలోకి వస్తే మీ అంతు చేస్తాం, మీ కార్యకర్తలను జైల్లో పెడతాం, మీ కార్యకర్తల మీద దాడులు చేస్తామని బెదిరిస్తున్నాడు. బెదిరించే ధోరణి ఇది. రెచ్చగొడుతున్నాడు, రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. చూడండి,
జరుగుతాయి. అటువంటి తప్పుడు సాంప్రదాయాలు దయచేసి ఇప్పటికైనా ఆపండి. నాయకులుగా ఉన్న
నువ్వు తప్పుడు మాటలు ఆపండి. ఇంకా అదే తప్పుడు మాటలు, అయ్యే తప్పుడు మాటలు, సూచనలు, అయ్యే తప్పుడు ఆలోచనలు, ముందు మీరు మారాలి కదా.
మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించకూడదు.
అబ్బా,
ఇలాంటివి ఎవరు తప్పు చేసినా తప్పు అని చెప్పే కార్యక్రమం నాయకులుగా మనం చెయ్యాలి. కానీ దగ్గరుండి ఈ
నువ్వు అలాగాని చెప్పు ఉండుంటే ఈ రోజున నీకు 11 సీట్లు వచ్చేదే కాదు జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు ఇది తప్పు, ఇది చేయబాకండి అని కానీ నువ్వు కానీ చెప్పుంటే మీ నాయకులకు కానీ, మీ అప్పుడున్న ఎమ్మెల్యేలకు కానీ, అప్పుడున్న మంత్రులకు కానీ నువ్వు కానీ చెప్పుంటే ఈరోజు నీకు ఈ గతి పట్టుండేది కాదు, ఈ గతి పట్టుండేది కాదు నువ్వు కానీ చెప్పుంటే. నువ్వు ఏ సారు
మాదిరిగా ప్రోత్సహించడం అతి దుర్మార్గమైన కార్యక్రమం. ఈ సందర్భంగా మరొక్కసారి chandrababu ను ఈసారి హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఈసారి కోరడం లేదు,
లేకపోతే ఏం చేస్తావు? లేకపోతే ఏం చేస్తావు నువ్వు? ఏం పీకలే.
హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఇదే మాదిరిగా జరుగుతా పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు. రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా chandrababu నాయుడుకి సందర్భంగా గట్టిగా చెప్తా.
నువ్వు పీకేదే లేదు, చేసేలేదు, కానీ అబద్ధాలు ఆపండి. ఇంకా ఏ అబద్ధాలు, అయ్యే మోసాలు, ఇంకా ఎన్ని రోజులని ప్రజలు మోసం చేయాలని, ఇంకా ఎన్ని రోజులని ప్రజల్ని ఇలా చేయాలని ఆపాలి కదా. ఇంకా నా ఇదే దోపుళ్ళు, ఇదే రకమైన మాటలు, ఏ ప్రవర్తనలో మారండి, కొంచెం మన సిగ్గు తెచ్చుకోండి. జై హింద్.